నిన్నటి మంత్రివర్గ సమావేశం క్యాబినెట్లో BCలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయించడం పట్ల మా బీసీ సంక్షేమ సంఘం పక్షాన మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎంత మంచి చారిత్రాత్మక నిర్ణయం, విప్లవాత్మక నిర్ణయం తీసుకోవడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మా ఆది సీనన్న గారికి వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున కామారెడ్డి కామారెడ్డి declaration ను ఆధారంగా బీసీ కులగణన చేయాలని అసెంబ్లీలో ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము తీర్మానం చేసింది, నిర్ణయం చేసుకున్నది కులగణన చేయాలని. కులగణన చేసిన అనంతరము ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున అసెంబ్లీలో విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థ ఎన్నికలలో BCలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసింది. దాన్ని అమలు చేయడంలో భాగంగా ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేసిందో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి అది గవర్నర్ గవర్నర్ పంపి గవర్నర్ నుంచి ఆ ఫైల్ను రాష్ట్రపతికి పంపడం జరిగింది, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని. అంతకుముందే హైకోర్టులో మా బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా మరికొంతమంది బీసీ నాయకులు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలలో మా BCలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి ఎలక్షన్లకు పోవాలని చెప్పి కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ కోర్టు కూడా అంటే ఎందుకు వెళ్ళారంటే మా వాళ్ళు, మా సంఘం నాయకులు ఈ